Hi viewers, welcome back to our channel Dakshayani the singer. ఈరోజు వీడియోలోని రాముడి మంగళహారతి పాట పాడబోతున్నాము. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరీ చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మరీ చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామక భీష్టదాయ మహిత మంగళం.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
కౌసలేశాయ మందాశదాశ పోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం.
కౌసలేశాయ మందాశదాశ పోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం. కౌసలేశాయ మందాశదాశ పోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం.
కలేశాయ మందాశదాశ పోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం. చారువేషరూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
చారుమేషరూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. చారుమేషరూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
చారువేషరూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరి రామ సర్వమంగళం.
రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరి రామ సర్వమంగళం.
రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరి రామ సర్వమంగళం.
రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరి రామ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
చంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. కౌసలేశాయ మందాశదాశ పోషణ వాసవాది వినుత సద్వరాయ మంగళం.
కౌసలేశాయ మందాశదాశ పోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం.
చారువేషరూపాయ చందనాది చర్చిత హారకటక శోభితాయ భూరి మంగళం.
చారుమేషరూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరి రామ సర్వమంగళం.
రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరి రామ సర్వమంగళం.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామక భీష్టదాయ మహిత మంగళం.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
మహిత మంగళం.
మహితమంగళం.
మహిత మంగళం.
మహితమంగళం.
సో ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అన్ ఆప్షన్ని ఎంచుకోండి. అప్పుడే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు చూడొచ్చు. Thank you, love you all. Next వీడియోలో కలుద్దాం. Bye bye.